హలో ఫ్రెండ్స్, ఈ మధ్య చాలా కామన్గా వింటున్న వర్డ్ ఏంటంటే హార్ట్ ఎటాక్. చాలా చిన్న పిల్లలు యంగ్ ఏజ్లో కూడా చాలామంది హార్ట్ ప్రాబ్లమ్స్తో, కార్డియాక్ అరెస్ట్ అని, హార్ట్ అటాక్తో అని చనిపోతున్నారు. సో ఇవన్నీ ప్రివెంట్ చేయాలంటే బేసిక్గా ఫస్ట్ ఎయిడ్ మన దగ్గర ఏముంటంటే ఒక త్రీ ట్యాబ్లెట్స్ ఎప్పుడు మన పాకెట్లో క్యారీ చేయాలి. సో అవి ఏంటంటే atorvastatin eighty M G, clopitab వచ్చేసి clopidogrel one fifty M G, ecospirin three twenty five M G. ఈ త్రీ టూ ట్యాబ్లెట్స్ కాంబినేషన్లో మనకి లోడింగ్ డోస్ అని మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవి ఎప్పుడు కూడా మన పాకెట్లో పెట్టుకోవాలి. మన ఐడి కార్డ్ లాగా లేదా మన మొబైల్ ఎలా పెట్టుకుంటున్నాం అలా ఎప్పుడు కూడా మన పాకెట్లో క్యారీ చేస్తే మన లైఫ్తో పాటు సపోజ్ ఎవరైనా మన ప్రియమైన వారు, మన తల్లో తండ్రో లేకపోతే అక్క చెల్లి ఫ్రెండ్స్ ఎవరినైనా సరే రిస్క్లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ను సేవ్ చేయొచ్చు. ఎప్పుడు ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. సో ఎవరైనా సరే చెస్ట్ పెయిన్ కంప్లైంట్ చేసి అది హార్ట్ అటాక్గా ఎలా ఐడెంటిఫై చేయాలంటే చెస్ట్ పెయిన్ ఉండి ఆ పెయిన్ రేడియేటింగ్ ఉండి చెస్ట్ నుంచి నెక్లోకి, నెక్ బ్యాక్ సైడ్కి, అలాగే లెఫ్ట్ షోల్డర్కి, అది ఆ పెయిన్ రింగ్ ఫింగర్లో ఎండ్ అవుతుంది, లేదా చెప్పలేనంత అనీజీగా ఫీల్ అవుతూ ఉంటారు, గ్యాస్ ట్రబుల్ ఎక్కువ పెయిన్లా ఉందని చెప్పడం, లేదా బ్యాక్ పెయిన్ రావటం, స్వెట్టింగ్ ఎక్కువ ఉంటుంది. ఇటువంటి సిచ్యువేషన్లో మనం అది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఎవరైతే ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో, ఎక్కువగా అంటే హైపర్ టెన్షన్ ఎక్కువ ఉంది, బీపీ ఎక్కువ ఉంటుంది, లేదా షుగర్ ఎక్కువ ఉంటుంది, లేదా ఒబేస్ అంటే వెయిట్ ఎక్కువ ఉన్నారు, లేదా మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటున్నాయి, లేదా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉంటుంది, లేదా టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, స్ట్రెస్లో ఉంటారు, డిప్రెషన్లో ఉంటారు, వీళ్ళందరూ రిస్క్ ఫ్యాక్టర్స్, రిస్క్ జోన్లో ఉన్నట్లేనమాట. సో వీళ్ళందరికీ ఎలాంటి లక్షణాలు ఏమన్నా ముందు చెప్పిన లక్షణాలు ఏమన్నా కనిపిస్తే సో ఇమీడియట్గా మనం ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వచ్చు. ఎందుకంటే మనం ఎమర్జెన్సీలో ఎప్పుడైతే చెస్ట్ పెయిన్ వచ్చిందో మనం ఎమర్జెన్సీ హెల్ప్ కావాలనుకుని కాల్ చేస్తామో అంబులెన్స్ రావటానికి ఒక half an hour one hour time పట్టవచ్చు, షిఫ్ట్ చేయటానికి టైం పట్టుద్ది. ఈ టైంలో నీకు గోల్డెన్ అవర్ గోల్డ్ పీరియడ్ని ఇది ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వటం వల్ల సేవ్ చేయొచ్చు అనమాట. త్రీ అవర్స్ ఆఫ్ ప్రొటెక్షన్ ఈ ట్యాబ్లెట్స్ ఇస్తాయి. సో ఎలా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుని ట్యాబ్లెట్స్ నోట్లో వేసుకుంటే నాకు త్రీ అవర్స్ ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you so much.